ఖమ్మం జిల్లా మండల అభివృద్ధికి పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక ఇంధన శాఖల మంత్రివర్గుడు భట్టి ఉప ముఖ్యమంత్రి ఎర్రుపాలె మండలంలో పర్యటించి సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపనలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ప్రారంభోత్సవాలు చేశారు ఎరుపాలె మండలం నర్సాపురం నరసింహపురంలో ఏడు లక్షలతో అంతర్గత సిమెంట్ రోడ్ల నిర్మాణానికి బుచ్చిరెడ్డిపాలెంలో పన్నెండు లక్షలతో పాడులో పంతొమ్మిది పాయింట్ ఇరవై ఐదు లక్షలతో చేపట్టిన అంతర్గత సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేసి పాడులో కోటి యాభై ఆరు లక్షలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ పాడు ఆసుపత్రి భవనం నిర్మించుకున్నామని నేడు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు మండలంలో పాడును ముఖ్య కొడలిగా మారుస్తున్నామని కట్టలేరుపై బ్రిడ్జ్ మదిర నుంచి డైరెక్టర్ లింక్ రోడ్డు ఏర్పాటు మైలవరం రహదారి ఏరుపాలెం రోడ్డు విస్తరణ వంటి కార్యక్రమాల ద్వారా బనగండ్రపాడు అభివృద్ధి చెందుతుందన్నారు ఈ వనరులు కూడా అభివృద్ధి చేయడం కోసం నిధులు కేటాయిస్తామని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఈ ఆసుపత్రి ఇప్పుడు మనం ప్రారంభం చేసుకున్నటువంటి బిల్డింగ్ అంతా కూడా చూశాను ఇంకా కొన్ని కావాలని కూడా అడుగుతా ఉన్నారు డిఎంఎన్ఎస్ఓ గారికి చెప్తా ఉన్నాను నేను ఈ హాస్పిటల్లో ఏం కావాలో మీరు నిర్దిష్టంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో మాట్లాడి గ్రామ పెద్దలతో కూడా మాట్లాడి ఒక ప్రణాళిక తయారు చేసి నాకు పెట్టల్ని పంపించవలసిందిగా నేను ఆదేశిస్తా ఉన్నాను కూడా దాని ప్రకారం తప్పనిసరిగా నిధులు శాక్షన్ చేసేటటువంటి ఏర్పాటు చేస్తుంది అట్లాగే మరియు పాడులో మన ఈ హాస్పిటల్ పక్కనే ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ సంబంధించి కూడా గదులు శిథిలాస్థలు ఉన్నాయి వాటికి సంబంధించి కూడా మనం గతంలో చాలాసార్లు ప్రయత్నం చేశాము అది నిధులు రాలేదు ఇప్పుడు వాటిని నేను పూర్తిగా ఎస్టిమేషన్ చేసి పంపించమని చెప్తా ఉన్నాను దానికి కూడా జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్ చేసి ఇక్కడ జూనియర్ కాలేజ్ పూర్వ వైభవాన్ని చెప్తూ ఇక్కడ ఈ రెండింటితో పాటు ఎక్కువ పాట కూడా మీరు చెప్పవచ్చు నాపాల మండలానికి సంబంధించి మండల్ హెడ్ క్వార్టర్లో కూడా హాస్పిటల్ కావాలని చాలా మంది అడిగారు ఈ హాస్పిటల్ దీన్ని ఇట్లా కంటిన్యూ చేస్తూ దీన్ని అభివృద్ధి చేస్తూ దీన్ని గురించి షిఫ్ట్ చేయకుండానే అక్కడ ఇంకో హాస్పత్రి కూడా ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ హెల్పాలెం మండలం హెడ్ క్వార్టర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు గతంలో బరిగలపాడులో ఉన్నటువంటి హాస్పిటల్ షిఫ్ట్ చేయాలని చెప్పి చాలా మంది అడిగితే కూడా చెప్పారు బరిగలపాడులో ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్ జాగ్రత్త అక్కడ ఎప్పుడో పూర్వ నాయకులంతా కష్టపడి ఏర్పాటు చేశారు దాన్ని ఎట్టి పరిస్థితులు అక్కడ షిఫ్ట్ చేసే లేదు అది అక్కడే ఉంటుంది దాన్ని అభివృద్ధి చేస్తూనే కావాలంటే కో శాంక్షన్ చేస్తాం ఎరపాలెం మండల హెడ్ అని చెప్పి ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఎరపాలెం మండల హెడ్ లో త్వరలోనే దానికి కూడా ఇప్పటికే క్లియరెన్స్ ఇచ్చేసాము త్వరలోనే దానికి కూడా జీవో ఇష్యూ అవి వస్తుంది ఎరపాలెం హెడ్ లో ఈ హాస్పిటల్తో పాటు ఇంకొక ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ అందులో అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకున్నాం తద్వారా ఎరపాలెం మండలంలో మనిగిల్పాడు హాస్పిటల్ ఎరపాలెం మండల హెక్వార్టర్ హాస్పిటల్లో రెండు కూడా ఈ ప్రాంత ప్రజలకి పెద్ద ఎత్తున వైద్య సహకారాలు అందించడానికి సంపూర్ణంగా దోహదపడతాయని చెప్పి అందరికి అందరికీ మనవి చేస్తూ పాటు విద్యా వ్యవస్థను కూడా పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ముందుకు పోతా ఉన్నాం అలాగే ఎరపాలెం మండలం గతంలో చెప్పినట్టు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు కానీ పోతా ఉంటుంది అన్నింటినీ మనం మన లాగా వాడుకొని ఆ ఆర్చ్ ద్వారా ఈ ప్రాంతానికి ఆదాయాన్ని ఎట్లా తెచ్చుకోవాలనే దానిపైన టూరిజం దృష్టి పెట్టి టూరిజానికి సంబంధించిన అభివృద్ధి కూడా ఇక్కడ చేయాలని ఆ ప్రణాళిక తయారు చేసి పంపించాం ఇప్పటికే జవలాపర్ వెంకటేశ్వర స్వామి టెక్కుల దగ్గర ఎక్కువ ప్రాజెక్ట్ని మనం ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం భూమి పూజ చేశాం అట్లాగే ఇనిద్రమ చెరువు దగ్గర కూడా ఎక్కువ ప్రాజెక్ట్ చేసుకోబోతా ఉన్నాం అట్లాగే ప్యాక్ చెరువు మన మామూలు ప్యాక్ చెరువు దగ్గర కూడా ఎక్కువ ప్రాజెక్ట్ చేసుకోబోతాం ఇవన్నీ కూడా మెరుపాల మండలంలో ఉన్నటువంటి టూరిజం అన్ని కూడా ఆన్లైన్లో పెట్టి ఈ రాష్ట్ర